అందరికీ నమస్కారం. జై తెలంగాణ. నేడు పాలమూరు నడిబొడ్డున పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ గురించి మాట్లాడినటువంటి పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గత 4.5 సంవత్సరాలుగా పార్లమెంట్లో ఏనాడు కూడా పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదాపై మాట్లాడినవా? ఆనాడు నీకు గుర్తుకు రాలేదా నీవు పాలమూరు బిడ్డవని? ఇదే మిత్రులారా, ఈ పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డికి పాలమూరు పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. అసలు స్వతంత్ర భారతంలో పాలమూరు అరిగోసకు కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? పాలమూరు అనుభవించినటువంటి కరువు కాటకాలకు కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? పాలమూరు సకల దరిద్రాలకు కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? 60 సంవత్సరాల చరిత్ర ఒక ఎత్తు అయితే, రాష్ట్ర విభజన సమయంలో కూడా కృష్ణా నదిలో ఉన్నటువంటి నీటి సమస్యను పరిష్కరించకుండా ఆ సమస్యను అపరిష్కృతంగా ఉంచి రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించింది కాంగ్రెస్ పార్టీ కాదా? అట్లే తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం నిర్మించబోయేటువంటి ఏ నీటిపారుదల ప్రాజెక్టుకి కూడా జాతీయ హోదాపై చట్టబద్ధత చేయకుండా రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ ఆనవాయితీని, ఈ అన్యాయాన్ని కొనసాగిస్తూ గత 10 సంవత్సరాలుగా కృష్ణానదిలో అపరిష్కృతంగా ఉన్నటువంటి నీటి సమస్యను పరిష్కరించకుండా తెలంగాణ తొలి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానీ జాతీయ హోదా ఇవ్వకుండా ఈ అన్యాయాన్ని కొనసాగించింది కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కాదా? అంతెందుకు మిత్రులారా, కేసీఆర్ గారు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా గత 10 సంవత్సరాలుగా అప్రమత్తంగా లేకుండా ఉంటే కృష్ణానదిపై ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఏనాడో కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోతుండే మిత్రులారా. మనం గమనించినాం, గత నవంబర్లో జరిగినటువంటి ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నెల రోజుల్లోపే కృష్ణానదిపై ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని కేఆర్ఎంబి, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పజెప్పేందుకు సిద్ధపడ్డది. ఈ అన్యాయాన్ని ప్రశ్నించిన కేసీఆర్ గారు ప్రజల్లోకి ఈ సమస్యను తీసుకుపోగానే మేము అప్పజెప్పము ఈ ప్రాజెక్టులను, కృష్ణానదిపై ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా కేంద్రానికి అప్పజెప్పము అని అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది మిత్రులారా. అందుకే మిత్రులారా, పెద్దలు చెప్పినట్టు ఎట్టికైనా మట్టికైనా మనోడు ఉండాలి. మనోడు ఉంటే మన కోసం మాట్లాడతాడు, మన గురించి మాట్లాడతాడు, మన సమస్యలపై పోరాటం చేస్తాడు, మన గొంతును పార్లమెంట్లో వినిపించగలుగుతాడు.
అందుకే మిత్రులారా, నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యునిగా ప్రశ్నించే గొంతుకైనటువంటి ఆర్.ఎస్.ప్రవీణ్ కుమార్ గారిని కేసీఆర్ గారు అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఈ ప్రశ్నించే గొంతుకను మనం లోక్సభకు పంపిస్తే మన గురించి మాట్లాడతాడు, మన పాలమూరు సమస్యలపై పోరాడతాడు, మన గళాన్ని పార్లమెంట్లో వినిపించగలుగుతాడు. మిత్రులారా, తెలంగాణ అనే పదం పార్లమెంట్లో వినిపించాలంటే మనోడు ఉండాలి, మన గొంతుక ఉండాలి, అది కేసీఆర్ గొంతుకై ఉండాలి. జై తెలంగాణ.